అరకు పార్లమెంటును చుట్టేసిన కొత్తపల్లి గీత ఈ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులనే గెలిపించుకుందాం. అరకు అరకు పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత ముమ్మరంగా ప్రచారం. ఇరవై రెండున నామినేషన్కి గీత సిద్ధం. అరకులోయ అరకు పార్లమెంటు నియోజకవర్గంలో ఇప్పటికే ఒక విడత ప్రచారం పూర్తి చేసుకున్న బీజేపీ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత ఈ సందర్భంగా అన్ని నియోజకవర్గాల్లో గీతకి గిరిజనులు బ్రహ్మరథం పట్టారు. ఉమ్మడి అభ్యర్థులే గెలిపించుకుందామని కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత అభ్యర్థించారు. అన్ని నియోజకవర్గాల్లో ఆమె ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థులు ఆమె వెంట కలిసి రాగా ప్రచార రథంపై నుంచి గీత మాట్లాడారు. ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఏపీలో ఈ ఐదేళ్లలో అభివృద్ధి జరగలేదని, ముఖ్యంగా ఏజెన్సీలోని గిరిజనుల జీవితాలు అలాగే ఉండిపోయాయంటూ పెద్ద ఎత్తున అక్కడి వారంతా నినాదాలు చేశారు. ఏజెన్సీలో ప్రధాన రహదారి అయిన అరకు కే మండల కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్కు వెళ్లే కూడల్లో చెరువును తలపించేలా రోడ్లు కనిపిస్తున్నాయంటూ ప్రభుత్వ తీరును కొత్తపల్లి గీత ఎండగట్టారు. ఏపీ అప్పుల్లో కూరుకుపోయిందని ఆరోపించారు. అరకు లోయకి తాను ఎంపీగా ఉన్న సమయంలో తీసుకొచ్చిన అద్దాల రైలు గూర్చి ప్రస్తావించారు. అభివృద్ధి పనుల్లో భాగంగా మెడికల్ కళాశాలతో పాటు నాలుగు వందల యాభై కిలోమీటర్ల మేర నేషనల్ హైవే తీసుకువచ్చిన ఘనత తనదేనని గీత గుర్తు చేశారు. గిరిజన జీవితాల్లో వెలుగులు నింపాలంటే వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులే గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ ప్రచారంలో అభ్యర్థులతో పాటు ఉమ్మడి పార్టీలకి చెందిన నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
మాట్లాడతారు కనుక హుకుంపేట మెయిన్ బజార్లో ఆపాలి, బైకులంతా ఆపాలి.
తీస్తున్నాను రా. హలో.
ఆడపడుచు మీ ఆడపడుచుని మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్య మీలో ఉన్న జగదీశ్వరి వస్తుంది ఇక్కడ.
బైక్ లాగాలి, బైక్ లాగాలి, హుకుంపేట మెయిన్ బజార్ లాగాలి, హుకుంపేట మెయిన్ బజార్ లాగాలి బైకులంతా. స్వాగతం.